తమ్ముడు, నిన్న ఓ 10-15 సార్లు పైన ఫోన్ చేసింటే switch off, switch off, switch off వస్తుంది నీది.
నిన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందానా?
15 సార్లు పైన చేసిన.
లేదునా, నిన్న ఉపవాసం ఉన్నానా, 24 గంటల సేపు ఉపవాసం. ఒక రోజున్నా.
ఉపవాసమా? నిన్ననా?
ఆ,
అంటే నీళ్ళు, టిఫను, భోజనం ఏం లే, ఉపవాసము.
ఉపవాసం అంటే అది కాదు, నీళ్ళు తాక్కోకుండా అన్నం తినుకోకుండా టిఫిన్ దాన్ని కాదు, ఆ ఉపవాసం కాదు.
ఇంకేంది? ఇంకేం ఉపవాసము?
మోడ్రన్ ఉపవాసం అని ఇప్పుడు మోడ్రన్ ఉపవాసం ఉన్నా.
అది ఉంది ఇప్పుడు.
ఆ తెల్దా నీకే?
తెలీదు తెలీదు.
చాలా శక్తివంతమైనది మోడ్రన్ ఉపవాసం.
అంటే
దానివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, తెలుసునా నీకే?
తెలీదే, తెలీదు.
తెల్దా? ఏందనుకున్నా మోడ్రన్ ఉపవాసం అంటే?
ఏమది?
24 గంటల సేపునా ఫోన్ ఉందా లేదా?
ఉండాది.
స్విచ్ ఆఫ్ చేయాల, స్విచ్ ఆఫ్ చేయాలి 24 గంటల సేపు.
24 గంటల సేపు.
ఆ రూమ్ లో ఇంకెవరిని అలౌ చేసేయాల, ఒంటరిగానే రూమ్ లో ఉండాలి 24 గంటల సేపు.
24 గంటల సేపా?
24 గంటల సేపు
మరి ఆ పొద్దు ఎట్లా పోతుంది? అంతసేపు ఎట్లా పొద్దు పోతుంది?
టైం పాస్ ఎట్లా అవుతుంది అంట? ఎందుకు కాదు టైం పాస్ అసలుకి 24 గంటల సేపు ఎప్పుడైపోయింటుందో. ఒక ఫుల్ బాటిల్ పెట్టుకునేదినా, ఫుల్ బాటిల్ ఒక 6 లీటర్ నీళ్ళు పెట్టుకునేది.
6 లీటర్లు
మళ్ళీ చిప్స్, చికెన్, మటను పెట్టుకునేది.
పెట్టుకొని
పెట్టుకునేది. ఒక 2 క్వార్టర్లు తాగే లోపల 6 గంటలు అయిపోయింది. మళ్ళీ నిద్ర వస్తుంది కదా, 6 గంటలు నిద్రపోతాం, మళ్ళీ లేస్తాం, మళ్ళీ 2 క్వార్టర్లు, మళ్ళీ అదొక 6 గంటలు, మళ్ళీ నిద్రపోతాం.
మళ్ళా తాగేదా? మళ్ళా పనుకుండేది.
మొత్తం ఎంత? 24 గంటలు అయిపోయాయి.
అయిపోయా.
అంతకుముందు నాకు షుగర్లు బీపీలు ఎక్కువ ఉండే కదా, 24 గంటలు మోడ్రన్ ఉపవాసం ఉన్న తర్వాత మరుసటి రోజు పోయి డాక్టర్ తాగు పోయినా చెక్.
తాగి తిని పోయినావా?
24 గంటలు ఉపవాసం ఉండాలి, మోడ్రన్ ఉపవాసము.
ఓ అవును అవును అవును.
ఎవరితోనూ మాట్లాడాలా, ఫేస్బుక్ యూట్యూబ్ ఏమి చూసేలా, ఒంటరిగా 4 గోడల మధ్యలోనే ఉండాలి, ఎవరితోనూ మాట్లాడుకోకుండా. మరుసటి రోజు పోయినా డాక్టర్ తాకి అన్ని నార్మల్ వచ్చినాయి, షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదు.
డాక్టర్ దగ్గరికి.
ఆయన ఆశ్చర్యపోయిన డాక్టర్, ఏమి ఇన్ని మార్పులు వచ్చినా నువ్వు ఏం చేసినావన్నా? మోడ్రన్ ఉపవాసం ఉన్నాను సార్ నేను, 24 గంటలు ఎక్కువలే.
అవునా?
ఆయన అడిగా, ఏం మోడ్రన్ ఉపవాసం అంటే 24 స్విచ్ ఆఫ్ చేసి పారేసి ఫోను పక్క కిసిరి పారేసిన.
మరి ఇది ఏదో బాగుంది, నేను మొదలు పెడతా మోడ్రన్ ఉపవాసము.
ఉందా నీకు బీపీ షుగర్? నీకు ఎక్కువ ఉంది కదా?
ఉన్నాయి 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 ఉన్నాయి.
లేదునా, ఒక రోజు చేస్తే బీపీలు షుగర్లు లేవు.
మొదలు పెడుతున్నా నేను.
నువ్వు గిన ఓ 10 రోజులు చేస్తే ఇప్పుడు 100 కేజీలు ఉన్నావు కదా, 70 కేజీ 30 కేజీలు తగ్గుతావు.
ఉన్నా. మేలేనా మోడ్రన్ ఉపవాసం చేస్తే?
ఒక రోజు చేయి తెలుస్తుంది.
మరి రేపే మొదలు పెడతా అట్లయితే.
రేపు మొదలు పెట్టు, వారం రోజులు చేయనా, వారం చేయి, 100 కేజీలు ఉన్నావు కదా, కనీసం అంటే నువ్వు ఒక 20 కేజీలు తగ్గిపోతావు.
చేస్తా, రేపే మొదలు పెడతా.
ఈ మోడ్రన్ ఉపవాసం అనేది అందరికి మనం ప్రచారం చేయాలి ఇప్పటి నుంచి.
మోడ్రన్ ఉపవాసం.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారాలి 24 గంటల సేపు, ఎవరితోనూ మాట్లాడలేదు.
అవును, నేను మొదలు పెడతా, నేను చేస్తా.
అబ్బబ్బబ్బబ్బ బ్రహ్మాండంగా ఉంటుంది, మనసు కూడా హాయిగా ఉంటుంది తెలుసు.
బాగుంటుందా?
నేను ఒక వారానికి ఒక రోజన్నా ఉంటా నా మోడ్రన్ ఉపవాసము, వారానికి ఒక రోజు ఉంటా.
అదే అదే ఉండాలా. నేను ఇంక రేపు నుంచి స్టార్ట్ చేసేస్తా.
నువ్వు చేయనా, నీకు బాగున్నాయి డబ్బులు బాగున్నాయి కాబట్టి నువ్వు రోజు చేసినా ఏం కాదు మోడ్రన్ ఉపవాసము.
అదే చేస్తాను. మహాకుంభమేళ అది ఏం అర్థమే కాలేదు.
విపరీతమైన జనాలనా, అవునా?
ఏమి ఇది కుంభమేళలో?
అబ్బ, మహాకుంభమేళ అన్నా. నీకు అర్థం కాలా? 140 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ జరుగుతుంది కదా. కోట్ల మంది పోతున్నారు పుణ్యస్నానాలు.
అవును.
ఆడ పుణ్యస్నానం చేసి రండా అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆడ ఓ పూసలు అమ్ముకుంటే పాప ఉందంట.
యాడా?
మోనాలిక అని, మోనాలిక పాప.
పూసలు ఆడ?
అమ్ముకుంటుందంట ఆ పాప. కుంభమేళ తావా.
కుంభమేళ తావా?
అందరూ అంత వీడియోలు తీసేది ఫేస్బుక్ లోను ఆ పాపని మోనాలిక అని.
ఎవరు? ఆ పాపని ఎవరు తీస్తారు?
ఈ పూసలు అమ్ముకుండే పాప ఉందంట. ఆ పాప మహా అతిలోక సుందరంట. ఆ పాప కళ్ళు అందము, బుగ్గలు అందము. 16 సంవత్సరాలు అంట పాప.
అయ్యో.
మొత్తం అంతా పోయిన వాళ్ళల్లా పుణ్యస్నానాలు చేస్తారో లేదో తెలియదు కానీ ఈ పాప ఇంటర్వ్యూ చేసేది, వీడియో చేసేది ఫేస్బుక్ లోను, యూట్యూబ్ లోను, ఇన్స్టాగ్రామ్ లోను, ఈ టీవీ ఛానల్ వాళ్ళు ఈ మధ్య యాడ చూపిస్తున్నారు?
మరి ఇవన్నీ పవిత్ర స్నానాలు అని చెప్పి ఈ కారగా పోయి ఆడ నదిలో యమున, గంగా, సరస్వతి నదిలో మునిగితే పవిత్రమని పోతారు కదా.
అవునవును. అది చేయాలి కదా పుణ్యస్నానాలు.
మరి ఈ పాప, మరి ఈ పాపను చూసే పోతారా?
ఏమో ఈ మధ్య అంతా ఈ పాపనే అంత వీడియోలు చూసుకుంటా టీవీ ఛానల్ ఆ పాప గురించేనా?
అవి చూపించడంలే జనాలు, ఈ పాపను చూపిస్తాను.
మహాకుంభమేళలో జరిగే అద్భుతాలు, మహా అద్భుతాలు చూపిండయా మహానుభావులారా.
అవునులే.
మేమేదో వచ్చే అదృష్టం, పోయే అదృష్టం లేదు. టీవీ ఛానల్ చూసి మనం ఆనందపడదాం అనుకుంటే అవి చూపి అట్లా మొత్తం ఈ పాప మోనాలిక అని 16 సంవత్సరాలు.
అందుకే ఇన్ని కోట్ల మందిని చూపించడంలే. నిన్న టీవీలో చూస్తే ఆ పాపనే చూపిస్తాను.
మోనాలిక ఆ పాప అప్పుడే ఏదో ఆ సినిమా డైరెక్టర్ ఏదో అవకాశం ఇచ్చాడు అప్పుడే హీరోయిన్ గా. ఆ పాప గురించి నువ్వు ఫేస్బుక్ ఆన్ చేయనా, అప్పుడే ఆ పాప వస్తది.
అదే, అదే, అదే కదా.
యూట్యూబ్ ఆన్ చేయి, ఆ పాపే. టీవీ ఛానల్ ఆఫ్ చేయి,
ఆ సాధువులు కనపడలే, అఘోరాలు కనపడలే, ఈ పాపదే ఉన్నట్టుంది.
ఈ పాపదే ఉంది అంతా మొత్తం. ఏదో ఆ పాప కోసమే చేసినట్లుంది మహాకుంభమేళ చూస్తా ఉంటేనా.